నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తుంది బేయర్ కంపెనీ అధిక్ అన్న. అధిక్ ఇదైతే మాదే అన్న. దాదాపు షాంపులు పడే స్టేజ్ ఇప్పుడు. షాంపులు అయితే ఒకటి పడ్డాయి. చాలామంది క్రాప్ అయితే చూపించమని అడుగుతున్నారు. ఈరోజైతే క్రాప్ చూపిస్తున్నాను మాది, చూడండి ఏ విధంగా కాసిందని. క్రాప్ అయితే బాగా కాసిందన్న, క్రాప్ అయితే బాగా కాసింది. చూపిస్తా చూడండి ఏ విధంగా కాసిందని. ఎక్సలెంట్గా కాసింది. ఆకలో తెలియదు కానీ క్రాప్ అయితే బాగా కాసింది చూడండి. క్రాప్ అయితే బాగా కాసిందన్న. ఒక్కొక్క షాంపులు అయితే పడుతున్నాయి. అవి క్వాలిటీ ఎలా ఉందో, సమ్మర్కి నాటుకోవచ్చా లేదా, సమ్మర్కి ట్రాన్స్పోర్ట్కి బాగుంటుందా లేదనేసి చాలామంది అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కాయ గట్టితనం కానీ, కాయ కలర్ కానీ, షైనింగ్ కానీ, కాయ సైజు వచ్చే దాంట్లో కానీ, క్రాప్ సెట్టింగ్ కానీ ఎక్సలెంట్గా ఉందన్న. చూడండి చూడండి ఏ విధంగా ఉందో. కాయ గిట్టితనం కానీ భలే ఉందన్న. కాయ గిట్టితనం కానీ అంత చూడండి క్రాప్ అనేది ఏ విధంగా ఉందో. ఎక్సలెంట్గా ఉంది క్రాప్ మాత్రం. చూడండి గుచ్చులు గుచ్చులు కాసిందని ఆకలి తెలియదు కానీ క్రాప్ అయితే బాగా కాసింది. ఏ విధంగా కాసిందో చూడండి. కాయ కాలరు, కా కాయ సైజు, క్వాలిటీ చూపిస్తాను చూడండి. ఇది బాగా మాగింది కాబట్టి కాయ తన తన తనాన్ని మెరుస్తుంది కాయ అట్లే. కాయ గట్టితనం కూడా సూపర్గా ఉంది. ఏ విధంగా ఉందో చూడండి. కాయ సైజులు కూడా బాగుంటాయి. ఈ సమ్మర్లో నాటుకునే వాళ్ళు ధైర్యంగా నాటుకోవచ్చు. సూపర్గా ఉంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. క్రాప్ అయితే బాగా చూపిస్తాను, మధ్యలో స్కిప్ చేయకండి, అర్థం కాదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ ఉంటుంది యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే మీకు పెడుతుంటాను.
చూడండి, ఈ విధంగా అయితే కాసింది బేయర్ కంపెనీ అధిక్కు. క్రాప్ అయితే ఎక్సలెంట్గా ఉందన్న, క్వాలిటీలు అన్నీ బాగానే ఉన్నాయి. చూడండి, ఇది పంట మట్టంగా ఉండేతావన్నా, ఇది పంట బాగుండేతావా ఇంకా భారీగా కాసింది. పంట మట్టంగా ఉండేతావని ఇట్లా కాసింది. పంట భారీగా ఉండేతావా అది ఆడ కడపక్క తీసిండే వీడియో ఇది. పంట బాగుండేది, ఇంకా ఎక్సలెంట్గా కాసింది.